ఆడ మా చిన్న ఉంది.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు అమావాస్య సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలోని నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది.
మరి ఎక్కువ బిషాన్ కొన్నాడు మా ఊరు.
బాబు పక్కన బా. అమావాస్య సందర్భంగా రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, బస్టాండ్లోని వృద్ధులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు ఈ అన్నదాన సేవా కార్యక్రమాన్ని సహాయ సహకారాలు అందించిన వారి దాతలు ఎవరనగా గౌరవనీయులు పెద్దలు శ్రీ గూడూరు వెంకటేష్ అన్న గారు, ఈ సాయి దిలీప్ గుప్తా బద్వేల్ వాస్తవ్యులు, మిట్టా సునీల్ అన్న గారు, మిట్టా మంజునాథ్ సార్ గారు, మిట్టా ప్రణీత్ అన్న గారు, కొప్పోలు సుదర్శన్ రెడ్డి గారు, ఘంటసాల పవన్ కుమార్ గారు, వీరిరువురి సహాయ సహకారాలతో ఈరోజు అమావాస్య సందర్భంగా ప్రొద్దుటూరు పట్టణంలో రోడ్లపైనటువంటి నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరుగుతుంది.